ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సంక్షేమానికి నిష్పక్షపాతంగా పనిచేస్తుంది. నంద్యాల మున్సిపల్ కార్యాలయం పక్కన పిఏబి కాంప్లెక్స్ లో ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ ఐఆర్ఏ జిల్లా కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ చేతుల మీదుగా జూన్ 6వ తేదీ అనగా శుక్రవారం ఉదయం 10 గంటలకు ప్రారంభోత్సవం జరుగుతుందని సీనియర్ జర్నలిస్టు యూనియన్ నాయకులు తెలిపారు. అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులు ఎన్నో సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఏ జర్నలిస్టు కుటుంబం కూడా ఇబ్బందులు పడితే ఆ కుటుంబానికి మేమున్నామంటూ వారికి భరోసా కలిగిస్తామని, ప్రతి జర్నలిస్టు మా కుటుంబంతో సమానమనే ఉద్దేశంతో కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుందని, జర్నలిస్టు అంటే వారికి అండగా ఉండడమే మా లక్ష్యమని, అందుచేత 6వ తేదీ సీనియర్ జర్నలిస్టులు అందరికీ మంత్రి ఫారూక్ చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరుగుతుందని తెలిపారు.
ఇండియన్ జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా కార్యాలయాన్ని రేపు గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారు ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జర్నలిస్ట్ యొక్క సమస్యలు సంక్షేమం కోసం ఇండియన్ జర్నలిస్ట్ అసోసియేషన్ పోరాడుతుంది, నిరంతరం పోరాడుతుంది. ప్రతి ఒక్క జర్నలిస్టుకు రక్షణ కల్పించాలని మా ధ్యేయం. అదేవిధంగా ఏ జర్నలిస్ట్ అయినా ఇబ్బంది పడినా ఎప్పుడైనా కార్యాలయానికి రావచ్చు. మా దృష్టికి తీసుకుని వస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమస్యను సాల్వ్ చేస్తాము. అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ విజయ్ ఆనంద్ గారు, జయప్రకాష్ గారు, లెజెండ్, వీళ్ళంతా సమస్యలను పరిష్కారం చేయడంలో ముందుంటారు. విజయ్, అదేవిధంగా జాషువా, శరత్, చంటి అంతా సీనియర్ జర్నలిస్టులే. వీళ్ళు ఇప్పుడు నుంచి చేసిన వ్యక్తులు కాదు, ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి జర్నలిజం వృత్తిలో కొనసాగుతున్నారు. ఏదైనా సమస్య ఉంటే జర్నలిస్టుల యొక్క మా దృష్టికి తీసుకొని వస్తే సమస్యను సాల్వ్ చేస్తాం. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు గారి దృష్టికి కానీ తీసుకుపోతాము.
అందరికీ నమస్కారం. నంద్యాలలో ఇది ఐరా అనేటువంటి యూనియన్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనియన్. ఈ యూనియన్ జర్నలిస్టుల సంక్షేమం కోసం పాటుపడుతుంది. రేపు శుక్రవారం నాడు నంద్యాలలో నూతన కార్యాలయాన్ని మన రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ప్రారంభోత్సవం చేస్తున్నారు. కాబట్టి అందరూ జర్నలిస్టులందరూ హాజరు కావాలని కోరుతున్నాం. తర్వాత ఈ యొక్క ఆఫీస్ కార్యాలయము మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి పిఏఓ కాంప్లెక్స్లో 25 రూమ్ నంబర్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నది. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత జర్నలిస్టుల సంక్షేమానికి ఈ యూనియన్ పాటుపడుతుందని గౌరవ సభ్యులు తెలిపినట్టు మంత్రివర్యుల చేత సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, అనంతరము ఇప్పుడు గతంలో కొన్ని సంవత్సరాల పాటు జర్నలిజంలో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులందరూ కూడా రేపు సమావేశానికి హాజరు కావాలని మంత్రివర్యుల చేత వారికి సన్మాన కార్యక్రమం చేపట్టడమైనదని, యూనియన్లకు అతీతంగా అందరూ హాజరు కావాలని కోరటమైనది. ఇంకో సమస్య ఏమంటే, ఇక్కడ ఈ యొక్క జర్నలిజంలో ఉన్నటువంటి వ్యక్తులు అనేక సంఘర్షణలకు లోనై ఉన్నారు, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారందరికీ
జర్నలిస్టుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఏర్పాటు చేయబడిన ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ కార్యాలయం నంద్యాల జిల్లాలో మొదటిసారిగా కార్యాలయం ఏర్పాటు చేస్తున్నాము. అందుకు గాను రాష్ట్ర మంత్రివర్యులు, మైనార్టీ మరియు సంక్షేమ శాఖ, న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి చేత రేపు శుక్రవారం ఉదయం 10 గంటలకు ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లాలోని జర్నలిస్టులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులందరినీ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వంలో వారందరికీ గౌరవప్రదంగా సన్మానం చేయదలిచినాము. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతున్నాము. అదేవిధంగా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా జర్నలిస్టులు యూనియన్లకు అతీతంగా వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా మా కార్యాలయం దగ్గర రావచ్చు. వారి సమస్యల పరిష్కారం కోసం మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. కార్యాలయం వచ్చేసి నంద్యాల మున్సిపల్ కార్యాలయం పక్కన ఉన్న పిఏవి కాంప్లెక్స్లోని షాప్ నెంబర్ 25లో ఏర్పాటు చేయడం జరిగింది. కావున జిల్లాలోని జర్నలిస్టులందరూ యూనియన్లకు అతీతంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
రేపు జరగబోయే ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ కార్యాలయ ప్రారంభోత్సవానికి మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు ఆహ్వానించాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క జర్నలిస్టు విజయవంతం చేయాలని ప్రత్యేకంగా కోరడమైంది. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న జర్నలిస్టుకు ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ ఒక మంచి ప్లాట్ఫారం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా జర్నలిస్టుల సమస్యలపైన పోరాటం చేస్తున్నారు. కాబట్టి జర్నలిస్టులు యూనియన్లకు అతీతంగా జర్నలిస్టులు ఎవరొచ్చినా ఈ ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ వేదికగా వారి సమస్యలకు పరిష్కార దశగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.